ఈ వన్ డే ఓరియంటేషన్ ఏంటి ప్రోగ్రామ్? ఇది బంగారు బాల్యం అంటే?
బంగారు బాల్యం.
సో మీ అందరికీ కూడా తెలుసు, బంగారుపాళ్యం మన డిస్ట్రిక్ట్ లో మనము స్టార్ట్ చేసి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా వివిధ activities last August 29th onwards చేస్తున్నాము. సో దాంట్లో అందరూ స్టేక్ హోల్డర్స్ కు already one round of meeting in the month of November పెట్టడం జరిగింది. ఇప్పుడు డివిజన్కే వెళ్ళి డివిజన్ వైజ్ అన్ని డివిజన్స్ ని కూడా అక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్ కు ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్, ఈ ప్రోగ్రామ్ గురించి అందరికీ కూడా తెలియజేయడానికి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది.
దాని తర్వాత వాళ్ళకు రావాల్సిన అంగన్వాడీ సెంటర్స్లో ప్రాపర్గా మంచి డైటీషియన్ పెట్టి మంచి డైట్ తింటే ఆ బిడ్డవాడు పెరిగిన తర్వాత ఫుల్ మానసికంగా ఫిట్ అయిపోతే స్కూల్కి వెళ్ళే దశ ఉంటుంది. ఆధార్ రిజిస్ట్రేషన్ కానీ బర్త్ సర్టిఫికేట్స్ కానీ ఇవి ఏదైనా లేనప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము బయట గమనిస్తూ ఉన్నాం. అక్కడ రికార్డ్ అవుతుంది, ఈజీగా సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. అదే ఇంట్లో డెలివరీ అయినప్పుడు అక్కడ రాయరు మన వాళ్ళు. కానీ అది విలేజ్ సెక్రటరీ మరి ఎవరి డ్యూటీ అనేది మాకు అర్థం కాలే. కొన్ని చోట్ల అయితే it is misplacing madam. విలేజెస్లో డెలివరీ హౌస్ హోమ్ డెలివరీస్ అయినప్పుడు ఆ రికార్డు ఉండటం లేదు. At the same time at the age they come to school joining, అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఆ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల వారి నెంబర్ ఆఫ్ మేడం అన్నట్టు పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, ఆర్ఐ, అక్కడి నుంచి ఎంఆర్ఓ, ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ, వీరు స్పందించకపోతే మళ్ళీ మీరు ఇట్లా ప్రతి దశలో జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఆ హోమ్ డెలివరీ నిజంగా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి అటువంటి ఏదైనా చర్య జరిగినప్పుడు మీరు అందరూ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి ఈ మేడం గారు చెప్పే విషయం కూడా.